హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ వీడియో చూసారు కదా, పిజ్జా పిజ్జా ఎలా చేసుకోవాలో చూడండి. ఇంట్లోనే పిజ్జాని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో చూడండి. నేనైతే పిజ్జాని ఇవాళ అంటే ఎప్పుడు పిజ్జా నేను అంటే గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ మనం ఇలా రోటీలాగా చేసుకోవాలన్నమాట, కొంచెం మందంగా. అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మా పిల్లలు అర్జెంటుగా అడిగారని చెప్పేసి బయటకు వెళ్ళినప్పుడు ఇలా పిజ్జా అయ్యి బయట దొరుకుతాయి అనమాట. ఓన్లీ పిజ్జా రోటీస్ లాగా దొరుకుతాయి. ఒక ప్యాకెట్లో మూడు ఉంటాయి, అవి వచ్చేసి ముప్పై రూపాయలు అనమాట. సో అలా నేను అది తీసుకొచ్చేసి ఇంట్లో ఈ విధంగా అయితే చేస్తున్నా. అయితే ఇక్కడ ఏం చేయాలంటే మనము పిజ్జా ఇవి ఉంటుంది కదా, తీసుకొని వచ్చేసి ఒక మ్యాగీ నూడిల్స్ కానీ తింటాం కదా, చాకు లేదా ఏదైనా సరే ఆ పిజ్జాకి ప్లే హోల్స్ పెట్టేయండి కొంచెం ఫోర్క్ తోటి. అలా హోల్స్ పెట్టేసి ఒక స్పూన్ మొత్తం అంతా తీసుకొని సేజ్వాన్ చట్నీ ఆ పిజ్జా మొత్తం పుయ్యాలన్నమాట మనం. అలా అంతా పూసేసుకుంటే మనకి సేజ్వాన్ చట్నీ అంతా మొత్తం పిజ్జాకి పూసి అప్లై చేసినట్టు అంతా ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఇందాక చూసారుగా మీరు టమాటా ఇంకా ఉల్లిపాయ, ఆ తర్వాత క్యాప్సికమ్, ఈ మూడు ఉంటే చాలు మనకి పిజ్జా చేయొచ్చు. లేదా మీ దగ్గర కూరగాయలు ఏమైనా ఉంటే వేయండి, లేదా స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఇంకా చికెన్ పిజ్జా, పన్నీర్ చీజా ఇవన్నీ నేను వీడియోలు అయితే చేస్తాను. తప్పకుండా మిస్ అవ్వకుండా రోజు నా వీడియోలు అయితే చూస్తుండండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడు మనము పిజ్జా మీద మొత్తం నేను అన్ని టమాటాలు అవన్నీ ముక్కలు కట్ చేశాను కదా, అవన్నీ పెట్టేసుకొని ఇక్కడ చీజ్ అయితే తురుము పట్టుకుంటున్నాను. నేను నేను రెండు పిజ్జాలు చేస్తున్నా కాబట్టి ఇవాళ చిన్న పీసులు బయట దొరుకుతుంది అనమాట, చీజ్ పీసు. అవి వచ్చేసి నేను ఇక్కడ తురుము పట్టాను. ఇలా తురుము పట్టేసుకొని నేను ముందుగానే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని బాగా హీట్ చేసుకున్నాను అనమాట. మనం కేకుకి ఎలా హీట్ పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టి చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. మీరు ఇంతకుముందు కేక్ వీడియోలో చూసారు కదా, సేమ్ అంతే. అలాగా హీట్ పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టి దానిపైన మనం పిజ్జా ప్లేటు నూనె పూసేసుకొని పిజ్జా అంతకి మొత్తం ఇట్లా కూరగాయలు అన్నీ వేసేసుకొని చీజ్ వేసేసుకొని ఇట్లా కడాయిలో పెట్టేయాలి. ఇప్పుడు ఫస్ట్ నేను కడాయిలో అయితే ఒకటి పెట్టాను. ఇప్పుడు చూపించేది తవా మీద చేస్తున్నాను అనమాట. రొట్టెల పెంకు ఉంటుంది కదా, దాని మీద కూడా చేసుకోవచ్చు. దాని మీద ఒక ప్లేట్ కానీ ఒకటి స్టాండ్ కానీ ఏదైనా పెట్టేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఒక ప్లేట్కి అయితే నూనె పూసేసుకొని పిజ్జాకి మళ్ళీ రెండో దగ్గర కూడా ఇలాగే ఫోర్క్ తోటి హోల్స్ పెట్టేసుకోండి. అలా హోల్స్ పెట్టేసుకొని ఇంకా సేజ్వాన్ చట్నీ మొత్తం అంతా అప్లై చేయండి. ఇలా అంతా అప్లై చేసుకున్న తర్వాత మనము ముందుగానే కట్ చేసుకొని ఇందాకైతే ఏ విధంగా అయితే చూసామో అదే కూరగాయలన్నీ సేమ్ ప్రాసెస్ దీని మీద పెట్టుకోవాలన్నమాట. టమాటా ముక్కలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, క్యా స్వీట్ కార్న్ ఉంటే కనుక స్వీట్ కార్న్ కూడా ఒకేసారి ఇందులో వేసేయండి మీరు. స్వీట్ కార్న్ లేకపోతే ఈ మూడు ఉంటే చాలు. మీకు ఎప్పుడు ఇంట్లో ఏదైతే అవైలబుల్గా ఉంటుందో అదైతే మాత్రం వాటితోనే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా చేయండి. అయితే ఇలా చేసి మొత్తం అంతా నేను మళ్ళీ రెండోది కూడా చీజ్ మొత్తం అంతా తురుము పట్టుకున్నాను. ఇలా తురుము పట్టేసుకొని మనం ముందుగానే హీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద సేమ్ ఫస్ట్ ఎలా అయితే పెట్టామో అలాగే తవ మీద పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టేసుకుంటే మనది రెండు పిజ్జాలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు చూస్తున్నారా, ఇక్కడ నేను స్టవ్ మీద పెట్టిన ఒకటి ఇందాక కడాయి మీద, ఇప్పుడు వచ్చేసి తవ మీద పెట్టేసుకొని ఒక మూత బోర్లిచ్చుకోండి ఆవిరిపోకుండా. దానికి కూడా నేను ఫస్ట్ పెట్టిన దానికి కూడా మూత పెట్టాను. అలా ఆవిరి మీద ఉడికించుకుంటే మనకి ఆ ఆవిరికి మనం వేసిన చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. పది నిమిషాల్లో అయితే మనకి అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టిపోతే మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల వరకు అలా మూత పెట్టి చూసుకుంటూ చెక్ చేస్తూ మగ్గనివ్వండి. ఇది ఇలా మొత్తం మన మనం వేసిన పచ్చి కూరగాయలు ఇంకా అలాగే చీజ్ అంతా మెల్ట్ అయిపోయేంత వరకు మగ్గనిస్తే మీకు ఎప్పుడైతే అది మనం వేసిన చీజ్ కరిగిపోయింది అనుకుంటారో అప్పుడు తీసేయండి. కూరగాయలు మరీ ఎక్కువ మగ్గకపోయినా పర్లేదు, కొంచెం పచ్చిగా ఉన్నా పర్లేదు అనమాట. మనకి చీజు వేడెక్కిపోయి మొత్తం అంతా కరిగిపోతే చాలు, మనకి పిజ్జా అనేది చీజ్ అంతా కరిగిపోయిన తర్వాత మనకి పిజ్జా రెడీ అయిపోతుంది. ఈ విధంగా చాకు పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటే మనకు కరిగిందో లేదో అనేది తెలిసిపోతుంది. అలాగా చాకు పెట్టేసి చెక్ చేయండి. ఇలా కనుక ఇంట్లోనే పిల్లలకి కే చీజ్ కానీ కేక్ కానీ ఏదైనా చేసి ఇచ్చారంటే బయట ఫుడ్కి అలవాటు పడకుండా మనకు చేతనైనంత వరకు మనం ఇంట్లోనే పిల్లలకి ఎక్కువ వాళ్ళు ఇష్టపడే రెసిపీస్ వాళ్ళకి మనం చేసి పెట్టేలాగా చూడండి. ఎందుకంటే బయట ఫుడ్కి తక్కువ అలవాటు చేయడం చేయండి. నేను చేసేదైతే అదే చేస్తాను, కొంచెం మీకు వీలున్నంత వరకు ట్రై చేయండి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ మనకు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి కొంచెం దంచేసుకొని దానిపైన చల్లి టమాటో సాస్ వేసుకుంటే మనకి పిజ్జా అనేది బయట దొరుకుతుంది కదా, సేమ్ అదే అలాగే మనం ఇంట్లోనే పిజ్జా చేసుకోవచ్చు. ఈ విధంగా అవి చల్లేసుకొని కొంచెం టమాటో సాస్ అంతా వేసుకొని అలా చేస్తే మన పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా టేస్టీగా కలర్ఫుల్గా పిజ్జా అనేది రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. నేను ఇంతకుముందు అంటే పిజ్జా ఎప్పుడు కట్ చేసి కట్టర్ ఉంటుంది, అదైతే ఇప్పుడు కనిపించలేదు, ప్రస్తుతానికైతే చాకుతో కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా పిజ్జా అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే ఇంకా దీని మీద అవి రెడ్ చిల్లీస్ ఉంటాయి కదా, ఆ చిల్లీస్ చల్లేసుకుంటారు. ఇంకా టమాటా సాస్ అయితే తింటారు, ఎంజాయ్ చేస్తారు. మీరు ఎలా చేస్తారో తప్పకుండా ట్రై చేయండి.